హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి. జొన్న రొట్టె మునగాకు కలిపి ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను. చూడండి ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, మునగాకు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలా, 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసి, కరివేపాకు, కొత్తిమీర అండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. జొన్న పిండి కొన్న పిండి కాకుండా మనం ఇంట్లో మరపట్టించుకున్న పిండి ఉంటే చాలా బాగుంటుంది. జొన్న రొట్టె చాలా రకరకాలుగా చేసుకోవచ్చండి. కానీ ఇలా మనము కొన్ని ఆకుకూరలు లేదా కొన్ని వెజిటబుల్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జొన్నలు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే 50 ఇయర్స్ దాటిన వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, ఫ్యాటీ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా రైస్ బదులు జొన్న అన్నం తింటుంటారు. అలానే జొన్న రొట్టె కూడా ఉపయోగించుకోవచ్చండి. ఒక గ్లాస్ తోటి నేను 2.5 గ్లాస్ పిండి తీసుకున్నానండి. ఒక 5 రొట్టెలు అవుతాయి. మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో కలిపేసుకోవాలా. నువ్వులు కానివ్వండి, జీలకర్ర, అలాగే ఆనియన్స్, మనం పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా కలిపేసుకోవాలా. పచ్చిమిర్చి మాత్రము చిన్న రోలు ఉంటే కొంచెం కచ్చాపచ్చిగా దంచండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి ఉంటే కొంచెం ఏరి పడేస్తుంటారు. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేయండి. మా ఇంట్లో పిల్లలు ఎవరు లేరు కాబట్టి నేను అన్నీ అలాగే వేసేసాను. కొత్తిమీర ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలా. మీరు టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకొని మామూలుగా నీళ్లు పోసేసి చపాతీ పిండి కలిపినట్టు కలపండి. ఇది మునగాకు కూడా చూపిస్తున్నాను చూడండి. అయితే కొంతమందికి జొన్న రొట్టె చేయడం రాదు. జొన్న రొట్టె చేయడం రాకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు నేను చూపించే ఈజీగా జొన్న రొట్టెని చేసుకోవచ్చు. మనం పెద్ద పెద్ద రొట్టెలే చేసుకోని అవసరం లేదు. చపాతీ అంత రొట్టెలు చేసుకున్నా చాలండి. అలా పెన్నం మీద మనం కాల్చుకోవచ్చు దీన్ని. పచ్చిమిర్చి పేస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. అలా కొంచెం మెత్తగా దంచి వేశాను. ఒక స్పూన్ సాల్ట్ వేసేసి శుభ్రంగా మామూలు నీళ్ళే, చల్ల నీళ్ళే పోసి కలపండి. కలిపి పిండిని ఒక 5 నిమిషాలు ఉంచండి, అంతే చాలు. ఈలోపు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ చేయండి. చూడండి, అలా గట్టిగా ఒకేసారి నీళ్లు వేయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ అవన్నీ కలిసేటట్లు ఉల్లిగడ్డలన్నీ విడిపోవాలండి. అలా శుభ్రంగా అన్నీ బాగా కలిపి పెట్టుకోండి. 5 నిమిషాలు చాలు. ఒక బండ తీసుకోండి, లేదా మీ దగ్గర చపాతీ చేసే పీట ఉన్నా సరిపోతుంది. ఒక క్లాత్ మంచి క్లీన్గా నీట్గా ఉన్న క్లాత్ ఒకటి తడి చేసుకొని దాని మీద మనము పెట్టుకొని ఒక చిన్న యాపిల్ పండు అంత పిండి తీసుకోండి. చేతికి అందినంత ఒక ముద్ద తీసుకొని ఆ క్లాత్ మీద మనం చేతితోటే పల్చగా ఒత్తుకుంటూ రొట్టె తయారు చేసుకోవాలా. పెద్ద పెద్ద రొట్టెలు చేసుకోకపోయినా పర్వాలేదండి, చపాతీ అంతా రొట్టెలు చేసుకున్నా చాలు. మనం బియ్యం పిండితో తపలట్టు ఎలా చేస్తామో అలాగే ఇప్పుడు జొన్న పిండితో కూడా మనం అలానే చేస్తున్నాము. కాకపోతే దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేయకుండా హెల్త్ కోసము మనం జొన్న పిండిని ఒట్టి మునగాకుతోటి, ఆనియన్స్ తోటి, కొత్తిమీరతోటి చేసుకోవాలా. ఇంకా వేరే వెరైటీస్ నేను తర్వాత చూపిస్తాను. అన్నీ కలిపితే టేస్ట్ మారిపోతుందండి. కొంచెం రొట్టె మీకు అలా సాగకపోతే పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని తడి చేసుకుంటే రొట్టె బాగా వెడల్పుగా చేసుకోవచ్చండి. మీకు ఎంత వీలవుతే అంత పిండి తీసుకొని పెద్ద రొట్టెలు చేసుకుంటే కొంచెం తీయడం వేయడం కష్టం అవుతుంది కాబట్టి చూడండి, నేను ఆ చపాతీ అంత రొట్టె చేసేసి పెన్నం మీద చూడండి అలా వేసి నీట్గా తీసేసేయాల. అంతే చాలండి. నూనె వేసుకుంటే వేసుకోవచ్చు, నూనె వేసుకోకపోయినా పర్వాలేదు. అందులో ఉన్న తడితోటే రొట్టె తయారవుతుంది. నేనైతే ఒక అర స్పూను నూనె వాడానండి. కొంచెం చుట్టూను అలా మధ్య మధ్యలో జస్ట్ కాలడానికి. చూడండి, అట్లా ఎర్ర ఎర్రగా రొట్టె కాలిపోతుంది, మనకు ఆకు ఆకు కనపడుతుంది. కాబట్టి మునగాకులో ఉండే పోషకాలు మనకు హెల్త్కు బాగా ఉపయోగపడతాయండి. మనం ఎక్కువగా వేయించడం కూడా లేదు. ఇంకొక రొట్టె కూడా చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి. మేము టేస్ట్ చేసి చూసాము. 10 డేస్కి ఒకసారి వీక్లీ వన్స్ మనం ఇలా బ్రేక్ఫాస్ట్లో మనము జొన్న రొట్టె మునగాకు లేదా ఇంకా వేరే కాంబినేషన్ కూడా, కాకపోతే జొన్నలు ఖచ్చితంగా వాడాలండి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. జొన్నలు అనేవి చాలా మంచి పోషకాలు ఉన్నాయి. జొన్నలు మనకు చాలా శక్తిని కూడా ఇస్తాయండి. జొన్నలు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కూడా. జొన్నలు రైస్ బదులు జొన్నలు వాడమంటున్నారు డాక్టర్స్ కూడా. కాబట్టి జొన్న రొట్టె చాలామందికి రాదు. ఈ మెథడ్లో చేసుకోవచ్చండి మనము జొన్న రొట్టెను. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలా ఉపయోగపడే ఎన్నో హెల్దీ వీడియోస్ నేను చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇంకా కొంచెం పెద్దగా చేసి చూపించాను కదా, ఇది రెండో రొట్టె బాగా కాలిపోయింది చూడండి. చాలా పల్చగా కూడా వస్తుందండి. మనమేమి కంగారు పడిన అవసరం లేదు, రొట్టె రాదని ఫీల్ కానవసరం.